ఏగన్న గారికి నమస్కారములు, మన నాగమాధవ గారికి నమస్కారములు. ఇది స్వతంత్ర భారతదేశం, అన్ని కులాలు అన్ని మతాలు కలిసిన భారతదేశం. ఏ దేశంలో లేదు ఇంత స్వేచ్ఛ, ఇంత ఆనందం. మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారు కులం లేదు మతం లేదు అని చెప్పి ఆయన ఎస్సీలో పుట్టినా కూడా బుద్ధుడు మతం తీసుకున్నాడంటే ఎంత గొప్పవాడు మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలా. ఈ దేశంలో స్వేచ్ఛ ఉంది, న్యాయం ఉంది, చట్టం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మనుషులలో వాళ్ళ స్వార్థం కోసం కుల రాజకీయాలు చేస్తున్నారు. ఇది తప్పు, ఇది తప్పు అని నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను. భారతదేశ పౌరులారా, ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది, స్వేచ్ఛగా తిరిగే హక్కు ఉంది. ఈరోజు మన యోగసేన గారు జిల్లా అధ్యక్ష పదవి నిర్ణయించడానికి వచ్చినారు. ప్రతి నియోజకవర్గంలో సమయకర్తలు ఉంటారు. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో ఆఫీసులు పెట్టుకొని రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి తాలూకాలో తిరిగేటట్లు చేస్తారని ఈ సందర్భంగా నేను తెలపరుస్తున్నాను. మీరు ఎవరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని ఈ సభాముఖంగా తెలపరుస్తున్నా. జై కాంగ్రెస్! అలాగే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.